ఓం నమ శివాయ. Hi friends, welcome to our channel. మీరు చూస్తున్నారు శ్రీ టీవీ. పరమశివుడు సర్వలోకేశ్వరుడు. శివ అని స్మరిస్తే వెంటనే రక్షించి కాపాడుతాడు. దేవతల శాపాలను సైతం దయతో తీసివేసే దయామయుడు ఆ విశ్వేశ్వరుడు. అటువంటి దేవాలయమే ఇప్పుడు మనం తెలుసుకోబోయే శ్రీముఖలింగ దేవాలయం. అసలు ఈ ఆలయం ఎక్కడ కొలువై ఉంది, ఈ ఆలయానికి సంబంధించిన పూర్తి విశేషాలు, చరిత్ర వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ ఆలయం Andhra Pradesh లోని Srikakulam జిల్లాలో jalamuru మండలంలో శ్రీముఖ క్షేత్రంగా కొలువై ఉంది. ఈ ఆలయంలో స్వామివారు శ్రీముఖలింగేశ్వరుడుగా, మధుకేశ్వరుడుగా కొలువయ్యారు. ఇక్కడ శ్రీముఖలింగాలయాన్ని మధుకేశ్వరాలయం అని కూడా అంటారు. ఈ ఆలయంలోని శివలింగం శిల్పం కాదు, ఇప్ప చెట్టు మొదలను నరికివేయగా అదే ముఖలింగంగా ప్రసిద్ధి చెందింది. ఆ చెట్టు మొదలుపై ముఖం స్పష్టంగా మనకు కనిపిస్తుంది. ఆ చెట్టు మొదలే క్రమంగా రాయిలా లింగంగా మారింది. ఈ ఆలయంలో స్వామివారు ఇప్ప చెట్టుగా స్వయంభూగా ఎలా వెలిశారో, మధుకేశ్వరుడిగా పేరు ఎలా వచ్చిందో ఈ ఆలయ చరిత్ర ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒకప్పుడు హిమాలయాల మీద గొప్ప వైష్ణవ యాగం జరిగింది. ఆ యాగాన్ని చూడడానికి గంధర్వరాజైన చిత్రగ్రీవుడు తన గంధర్వ గణాలతో వచ్చాడు. ఆ హిమాలయాల మీద ఉండే శరభకాంతలు కూడా ఆ యాగం చూడడానికి వచ్చారు. శరభకాంతల సౌందర్యం చూసిన గంధర్వులు కామవశీభూతులయ్యారు. అది గమనించిన వామదేవ మహర్షి కోపగించి సభామర్యాదను అతిక్రమించిన దోషానికి మీరంతా శరభజాతిలో జన్మించండి అని శపించాడు. గంధర్వులంతా శరభులుగా జన్మించారు. వారి నాయకుడైన చిత్రగ్రీవుడు శరభనాయకుడుగా జన్మించాడు. అతని రాణి చిత్తి, రెండవ భార్య చిత్కళ. ఈమె గొప్ప శివభక్తురాలు. ఈ రాణులిద్దరూ ఒక్క క్షణం కూడా పడేది కాదు. చీటికి మాటికి కీచులాడుకునేవారు. ఒకరోజు చిత్తి తన భర్తను చేరి, నీతో ఉంటే నేనైనా ఉండాలి, లేదా చిత్కళైనా ఉండాలి, ఏదో ఒకటి తేల్చి చెప్పు అని నిలదీసింది. శబరనాయకుడు పట్టపురాణి అయిన చిత్తిని వదులుకోలేక తన రెండవ రాణి అయిన చిత్కళను పిలిచి తమ వాకిలిలో ఉన్న ఇప్ప చెట్టు కొమ్మలు రెండూ వంచి రాలిన పువ్వులు ఏరుకుని వాటిని అమ్ముకుని బతకమన్నాడు. మహాసాధ్వి అయిన చిత్కళ భర్త మాటకు ఎదురు చెప్పలేక ఇప్ప చెట్టు కొమ్మలు రెండూ వంచి ఆ రాలిన పువ్వులను రోజూ ఏరుకునేది. అయితే ఆమె శివభక్తురాలు కనుక శివానుగ్రహం వల్ల రాలిన పువ్వులు బంగారు పువ్వులుగా మారిపోయేవి. చిత్కళ ఆ బంగారు పువ్వులను సుమంతపురంలో అమ్ముకుంటూ కాలం గడుపుతోంది. ఈ సంగతి తెలిసి చిత్తి అసూయ చెంది చిత్కళతో గొడవకు దిగింది. విసుగు చెందిన శబరనాయకుడు సవతల గొడవకు ఆ ఇప్ప చెట్టే కారణమని తలచి ఆ ఇప్ప చెట్టును నరకడానికి సిద్ధపడ్డాడు. అప్పుడు ఆ మహాశివుడు రౌద్రాకారంలో ఆ చెట్టు మొదట ప్రత్యక్షమయ్యాడు. అది చూసి శరభనాయకుడు మూర్ఛపోయాడు. దీనంతటికీ చిత్కళయే కారణమని తలచి శబరులంతా కలిసి చిత్కలను చంపడానికి సిద్ధపడ్డారు. అప్పుడు మహాశివుడు వారి ముందు ప్రత్యక్షమై శబరరూపులైన ఆ గంధర్వులకు శాప విముక్తి అనుగ్రహించాడు.
ఆ విధంగా మధూక వృక్షంలో సాక్షాత్కరించిన మహాశివుడే మధుకేశ్వరుడుగా వెలిశాడు. ఈ ఆలయంలో గర్భాలయం కాక ఎనిమిది వైపులా ఎనిమిది లింగాలున్నాయి. ఇక్కడ అమ్మవారు వారాహీదేవి ఆలయం కూడా ఉంది. సప్తమాతృకలలో ఆమె ఒకరు. మిగిలిన వారు బ్రాహ్మీ, మాహేశ్వరి, కౌమారి, వైష్ణవి, ఇంద్రాణి. వీరు పార్వతీదేవి అవతారాలు. ఇక్కడ శిల్పాలలో వరాహావతారం, వామనావతారం, సూర్య విగ్రహం ఉండడం విశేషం. అదే కాకుండా ఈ ఆలయ శిల్పకళ అద్భుతంగా ఉంటుంది. భీమేశ్వరాలయం శిథిలావస్థలో ఉంది. ఇక్కడ కుమారస్వామి, దక్షిణామూర్తి నాలుగు ముఖాలతో బ్రహ్మ, గణపతి విగ్రహాలు ఉన్నాయి. సోమేశ్వరాలయానికి గర్భగుడి మాత్రమే ఉంది, ముఖమండపం లేదు. ఎత్తైన శిఖరంపై బ్రహ్మాండమైన రాతితో కప్పువేశారు. ఇది ఒకే రాయి. ఒకసారి పిడుగుపడి ఆ రాయి పగిలి అందులో ఒక ముక్క క్రింద పడింది. ఆ ముక్కనే దాదాపు యాభై మంది కలిసి కదల్చలేకపోయారట. మొత్తం రాయి ఎంత బరువో ఊహించుకోవచ్చు. అంతటి రాయిని అంత ఎత్తుకు ఆ రోజుల్లో ఎలా ఎత్తారో, ఎలా అమర్చారో కూడా తలుసుకుంటే ఆనాటి శిల్పుల గొప్పతనం, ప్రజ్ఞ మనకు అర్థమవుతాయి. అంతేకాకుండా శివపార్వతులు ఎరుపు రంగు రాతిపై ఉత్తరముఖంగా ఉండడం విశేషం. గర్భగుడిలో ఒకచోట కూర్చుని చూస్తే గణపతి, సూర్యనారాయణ, అమ్మవారు, విష్ణుమూర్తి, శివుడు కనిపిస్తారు. అందుకే దీనిని పంచాయత క్షేత్రమని పురాణాలు తెలియజేస్తున్నాయి. శ్రీముఖలింగంలో అష్టగణపతులున్నారు. వారే శక్తి గణపతి, చింతామణి గణపతి, డుండి గణపతి, సాక్షి గణపతి, బుద్ధి గణపతి, తాండవ గణపతి, నాట్య గణపతి, సిద్ధి గణపతులు. ఇలా గణపతులు మనకు దర్శనమిస్తారు. ఆలయ గోడలపై ఏకరాతిపై చెక్కిన శిల్ప సంపద చూపరులను అబ్బురపరుస్తుంది. కళింగరాజైన కామార్ణవుడు అనే రాజు, అతని కుమారుడు అనియంక భీమ ఈ ఆలయాన్ని నిర్మించినట్లు చరిత్ర చెబుతోంది. ఈ క్షేత్రంలోని ముఖలింగేశ్వర స్వామివారిని దర్శించుకుంటే మోక్షం లభిస్తుందని స్థల పురాణం ద్వారా తెలుస్తోంది. ఈ ఆలయ గోపురాలపై జిలుగు శిల్పాల అలంకారాలు, యక్షుల యొక్క శిల్పాలు అద్భుతంగా మలిచారు. ప్రతి శిల్పంలో జీవకళ ఉట్టిపడుతుంది. ఈ ఆలయ దర్శనం అనంతరం శ్రీకాకుళంలో ఉన్నటువంటి శ్రీకూర్మ క్షేత్రాన్ని కూడా దర్శించవచ్చు.